లో రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అధికార విపక్షాలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఆమ్ ఆద్మీ పార్టీ రెండో మేనిఫెస్టోను విడుదల చేసింది. ఇప్పటికే మధ్యతరగతి ప్రజల కోసం యాప్ ఒక మేనిఫెస్టోను విడుదల చేసింది. తాజాగా పదిహేను గ్యారంటీలతో హామీల వర్షం కురిపించారు అరవింద్ కేజ్రీవాల్.
వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని లక్ష్యంతో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ మేనిఫెస్టోలో సరికొత్త సంక్షేమ పథకాలు అమలు పరుస్తామని హామీ ఇచ్చింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికలకు సంబంధించి మరో మేనిఫెస్టోను ప్రకటించింది. విద్యార్థులు, మహిళల ప్రయోజనాలే లక్ష్యంగా ఆప్ హామీల వర్షం కురిపించింది. ఉద్యోగాల కల్పన, మహిళా సమ్మాన్ యోజన, సంజీవని పథకం తదితర హామీలు ఇందులో ఉన్నాయి. వృద్ధులకు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలను కల్పిస్తామని కేజ్రీవాల్ హామీ ఇచ్చారు. వీటితో పాటు పలు సంక్షేమ పథకాలను కొనసాగిస్తామన్నారు. మొత్తం పదిహేను గ్యారంటీలతో మేనిఫెస్టోను విడుదల చేశారు. ఐదేళ్లలో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని ప్రకటించారు. ఆప్ గ్యారంటీలో ఉన్న అంశాలను పరిశీలిస్తే నిరుద్యోగులు లేని రాజధానిగా ఢిల్లీని మార్చడమే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకు ఉద్యోగాల కల్పన, మహిళా సమ్మాన్ యోజన పథకం కింద అర్హులైన మహిళలకు నెలకు రెండు వేల వంద రూపాయలు, సంజీవని పథకం కింద అరవై ఏళ్లు నిండిన వారికి ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ ఉచిత వైద్యం కల్పిస్తామని ప్రకటించారు. నీటి సరఫరా బిల్లులు మాఫీ చేయడం వంటివి. అలాగే ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా, యూరప్లో మాదిరిగా రోడ్ల నిర్మాణం, యమునా నదిని శుభ్రం చేయడం, డాక్టర్ అంబేద్కర్ స్కాలర్షిప్ స్కీమ్, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఢిల్లీ మెట్రో ప్రయాణంలో యాభై శాతం రాయితీ కల్పిస్తామని ప్రకటించారు. పూజారులు, గ్రంథిలు ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయలు, కౌలుదారులకు ఉచిత కరెంటుతో పాటు ఉచిత నీటి సౌకర్యం, మురుగునీటి వ్యవస్థను పరిష్కరించడం, రేషన్ కార్డులు మంజూరు చేయడం వంటివి ఉన్నాయి. ఆటో, టాక్సీ, ఈ రిక్షా డ్రైవర్లకు కుమార్తెల వివాహాలకు లక్ష రూపాయలు అందజేస్తామని ప్రకటించారు. వారి పిల్లలకు ఉచిత కోచింగ్, జీవిత బీమా, రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లకు ప్రైవేటు గార్డులను నియమిస్తామని ప్రకటించారు.